ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ శుభోదయం. ఈ శుభోదయాన్ని ఒక మంచి మాట చెప్పుకుందాం. భగవంతుడిని తలుచుకోగానే కొందరు సంశయాత్మకులకు ఎన్నో సందేహాలు మనసును పట్టి పీడిస్తుంటాయి. అసలు భగవంతుడు ఉన్నాడా లేడా అనే సందేహం తరచుగా కలుగుతుంది. కలడు కలండనడి వాడు కలడో లేడో అని మొసలి నోట చిక్కిన గజేంద్రుడు సందేహించాడు. మళ్ళీ అంతలోనే భగవంతుడి ఉనికిని సందేహించడం ఎందుకు అంటూ ఆయన అందరికీ అండగా ఉంటాడని శరణు చేశాడు. చివరికి శ్రీహరి మొసలిని సంహరించి గజరాజును కాపాడాడు. కష్టాలను అనుభవిస్తున్న వారు భగవంతుడే ఉంటే ఆదుకోడే ఆదుకోడేమని నిరాశతో కూరుకుపోతారు. మనసు అటు ఇటు ఊగిసలాడుతూ ఉంటుంది. తమ కర్మఫలాన్ని అనుభవించేదాకా భగవంతుడు కరుణించడని అర్థం చేసుకోలేరు. కష్టాలు తొలగిపోయినప్పుడే భగవంతుడున్నాడన్న నమ్మకం కలుగుతుంది. భగవంతుడున్నాడన్న నమ్మకం కలిగాక ఎక్కడున్నాడన్న సందేహం పుడుతుంది. భగవంతుడు ఒక చోట ఉన్నాడని మరొక చోట లేడని సందేహించవద్దు. భగవంతుడు లేని చోటు ఈ విశ్వంలో లేదు. సముద్రంలో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, సూర్యుడిలో చంద్రుడిలో ఉన్నాడు, వ్యక్తుల్లో ఉన్నాడు. సర్వేశ్వరుడు అంతటా నిండి ఉన్నాడు. ఎక్కడ పడితే ఎక్కడికెడితే అక్కడ వెతికితే అక్కడక్కడ కనిపిస్తాడన్న ప్రహ్లాదుని బోధన అర్థం చేసుకుంటే భగవంతుడు సర్వాంతర్యామి అని గ్రహించగలుగుతాం. భగవంతుడు ఉంటే ఆయన రూపం ఎలా ఉంటుందో తెలుసుకోవాలనిపిస్తే భగవద్గీత అందుకు దారి చూపుతుంది. మహాభారత యుద్ధం ప్రారంభించబోతున్న సమయంలో అర్జునుడి మనోక్లేశాన్ని తొలగించేందుకు భగవంతుడు అతడికి దివ్య దృష్టిని ప్రసాదించి తమ పరమ దివ్య స్వరూపాన్ని చూపారు. అర్జునుడు చూసిన ఆ విరాట్ రూపంలోని ముఖాలు అనంతాలు, నేత్రాలు అసంఖ్యాకాలు. ఆ రూపం దివ్యాభరణ శోభితం. భగవంతుడు అనేక దివ్యాస్త్రాలు ధరించాడు. ఆ దివ్య శరీరం నుంచి దివ్య చందన పరిమళాలు దశ దిశలా గుబాళిస్తున్నాయి. ఆ రూపం సర్వాశ్చర్యకరం, అనంతం. ఆకాశంలోని వేల కొలది సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే వచ్చే కాంతి పుంజాలు ఆ విరాట్ రూప్ తేజస్సుని సాటిరావు. అద్భుతమైన ఈ విశ్వరూపాన్ని దర్శించే అర్జునుడు ఆశ్చర్యచకితుడై భక్తి శ్రద్ధలతో సాష్టాంగ ప్రణామం చేశారని భగవద్గీత వర్ణించింది. సామాన్య నేత్రాలతో చూడలేని ఆ విశ్వరూపాన్ని మనసులోనే ప్రతిష్ఠించుకోగల భక్తులు తమ మనోనేత్రాలతో భగవంతుని దర్శించుకోగలుగుతారు. మరి భగవంతుడి అనుగ్రహం సంపాదించటానికి మార్గం ఏమిటి అన్న ప్రశ్న ఉదయిస్తుంది. భక్తి ఒక్కటే ఆ స్వామిని పొందే సాధనం. ఆ భగవానుడు భక్తికి చిక్కినట్లుగా మరి దేనికి చిక్కడు. దానవులు, సురులు, నరులు ఎవరైనా సరే లక్ష్మీపతి అయిన శ్రీ మహావిష్ణువు పాద పద్మాలను సేవిస్తే పుణ్యాత్ములు అవుతారని భగవ భాగవతం చెప్తోంది. చంచలమైన మనసును కట్టడి చేయలేకపోతే అనేక సందేహాలు పీడిస్తూనే ఉంటాయి. భగవంతుడు ఉన్నాడని దృఢంగా విశ్వసించినప్పుడు మనసు నిర్మలమై సందేహాలు తొలగిపోతాయి. ఆంజనేయుడు శ్రీరాముణ్ణి తన హృదయంలో నిలుపుకున్నట్లు మన గుండెల్లో భగవంతుడిని ప్రతిష్ఠించుకోవాలి. సర్వకాల సర్వ వ్యవస్థల యందు నిరంతరం భగవంతుడిని స్మరించాలి. భగవద్భక్తి అనే అమృత సాగరంలో మునిగిన వారికి మరణ భయం ఉండదన్నారు శ్రీ రామకృష్ణ పరమహింస పరమహంస. ధన్యవాదములు. శుభోదయ శుభాకాంక్షలు. మీ హిమబాల. సర్వే జనా సుఖినో భవంతు.